భారత అంతరిక్ష చరిత్రలో వ్యోమగామి శుభాంశు శుక్లా సరికొత్త రికార్డు సృష్టించారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరిన తొలి భారతీయుడిగా రికార్డులకెక్కారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డ్రాగన్ వ్యోమనౌక అనుసంధానమయ్యే డాకింగ్ ఘట్టం విజయవంతమైంది. ఈ సాయంత్రం నాలుగు గంటలకు ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషానికి ఫ్లోరిడాలోని నాసా కెనడీ అంతరిక్ష ప్రయోగం కేంద్రం నుంచి నింగిలోకి దూసుకెళ్లిన డ్రాగన్ వ్యోమనౌక ఇరవై ఎనిమిది గంటలు ప్రయాణించి ఐఎస్ఎస్కు చేరుకుంది. యాక్సియం ఫోర్ మిషన్కు సంబంధించిన డాకింగ్ ప్రక్రియ పూర్తయినప్పటికీ నలుగురు వ్యోమగాములు వెంటనే ఐఎస్ఎస్లోకి ప్రవేశించరు. ఒకటి రెండు గంటల పాటు తనిఖీలు, సర్దుబాట్లు చేసుకుంటారు. ఐఎస్ఎస్ డ్రాగన్ వ్యోమనౌకలో పీడనం ఒకే తీరులో ఉండేలా వ్యోమగాములు చూస్తారు. లీకేజీలు ఏమైనా ఉన్నాయా అని పరిశీలిస్తారు. ఆ తర్వాతే శుభాంశు బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశిస్తుంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో సహా నలుగురు వ్యోమగాములు వెళ్లిన డ్రాగన్ వ్యోమనౌక ఐఎస్ఎస్తో అనుసంధానమైన డాకింగ్ ప్రక్రియ చాలా సంక్లిష్ట, సున్నితమైన ఆపరేషన్. ఇందుకోసం డ్రాగన్ వ్యోమనౌక తన వేగాన్ని, స్థితిని అత్యంత ఖచ్చితత్వంతో అంతరిక్ష కేంద్రంతో సమన్వయం చేసుకుంది. లెక్కల్లో ఎక్కడ తేడా వచ్చినా ప్రమాదం పొంచి ఉంటుంది. అందువల్ల డ్రాగన్ వ్యోమనౌక చాలా నెమ్మదిగా దగ్గరైంది. ఈ క్రమంలో స్వల్ప స్థాయి సర్దుబాట్లను అత్యంత ఖచ్చితత్వంతో చేసుకుంది. అంతిమంగా అది ఐఎస్ఎస్కు చెందిన హార్మనీ మాడ్యూల్తో అనుసంధానమైంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజుల పాటు గడపనుంది. వారు దాదాపు అరవై ప్రయోగాలు చేస్తారు. అందులో హ్యూమన్ ఫిజియాలజీ, న్యూట్రిషన్, సీడ్ జర్మినేషన్లలో మైక్రోగ్రావిటీ పరిశోధనలు ఉన్నాయి. ప్రధాని మోదీతో సంభాషించడం సహా అంతరిక్షం నుంచే శుక్లా పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యోమగాములు పద్నాలుగు రోజుల పాటు స్థానికంగా లభించే ఆహారాన్నే తీసుకోనున్నారు.